ఇప్పుడే తెలంగాణలో ఊహించని సంఘటన. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వెంకట వెంకటరావుపాట పేట వద్ద హైవేపై రోడ్డు ప్రమాదం జరిగింది. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను ఢీకొట్టిన డీజిల్ ట్యాంకర్ బోల్తా పడింది. దీంతో భారీగా మంటలు చెలరేగాయి. స్థానికుల సమాచారంతో అగ్నిమాపక సిబ్బంది రెండు ఫైర్ ఇంజిన్లతో ఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పించేందుకు శ్రమిస్తూ ఉన్నారు. ఈ ప్రమాదంలో హైవేపై వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ఘట్కేసర్ నుంచి జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం రాఘవపేటలోని ఓ బంకుకు డీజిల్ తరలిస్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. సో ఈ విధంగా మొత్తం ట్రాఫిక్ అంతా కూడా జామ్ అయింది. ఆ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది తెలంగాణలోనే. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈ విధంగా ఆయిల్ ట్యాంకర్ ఢీ కొట్టడంతో రాష్ట్ర ఆ జగిత్యాల పట్టణంలోని ఈ ఏరియా అంతా కూడా మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయిందనమాట. అయితే అదృష్టవశాత్తు ఎవరైతే చనిపోలేదు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.